ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
లేకపోతే నిన్ను చేసేస్తాను కొట్టే. మీ తోకొన్నదా పెళ్లి ఫోటో చూడు ఎట్లా చేసింది. పెళ్లి ఫోటోలు ఏం లేవనుకుంటున్నది. అలా కక్ష అని చంపుతా. వాడు మంచోడు కాడు, ఉన్నోళ్ళని కూడా చంపుతాడు. వాని అమ్మ మంచిది కాదు, వాని తండ్రి మంచోడు కాడు. నా మొగడు అమాయకత్వం. మీరు తెస్తారా మీ గవర్నమెంట్ ముందర మంచి ఎనిమిది రోజుల కల్లా చంపుతారా? లేకపోతే నేను చస్తున్నాను నా మొగుడు పెట్టుకొని, లేకపోతే నిన్ను చేసేస్తాను కొట్టే. ఎంత పెట్టుకు మీ తోకొన్నదా పెళ్లి ఫోటో చూడు ఎట్లా చేసి పెళ్లి ఫోటోలు ఏం లేవనుకుంటున్నది. అలా ఉన్నదా కక్ష అని చంపు. వాడు మంచోడు కాడు, ఉన్నోళ్ళని కూడా చంపుతాడు. వాని అమ్మ మంచిది కాదు, వాని తండ్రి మంచోడు కాడు. నా మొగడు అమాయకత్వం. మీరు తెస్తారా మీ గవర్నమెంట్ ముందర మంచి ఎనిమిది రోజుల కల్లా చంపుతారా? లేకపోతే నేను చస్తున్నాను నా మొగుడు పెట్టుకొని, లేకపోతే నిన్ను చేసేస్తాను కొట్టే.
హైదరాబాద్లోని బోడుప్పల్ మేడిపల్లిలో ఉన్న బాలాజీ హిల్స్లో దారుణం చోటు చేసుకుంది. గర్భవతైన భార్యను చంపిన భర్త ఆమె మృతదేహాన్ని ముక్కలు ముక్కలు చేశాడు. శనివారం మధ్యాహ్నం ఆమె భర్త మహేందర్ రెడ్డి చంపాడు. తల, కాళ్ళు, చేతులు వేరు చేసి మూసీలో పడేశాడు. మిగిలిన మొండాన్ని కవర్లో ప్యాక్ చేసి మొండాన్ని తీసుకెళ్లే పరిస్థితి లేకపోవటంతో గదిలోనే ఉంచేశాడు. ఆమె ఆత్మహత్య చేసుకుందని తన సోదరికి మహేందర్ రెడ్డి చెప్పాడు. వికారాబాద్ జిల్లాలోని కామారెడ్డిగూడకు చెందిన స్వాతితో అదే గ్రామానికి చెందిన మహేందర్ రెడ్డికి వివాహం జరిగింది. వారిద్దరూ ఇరవై ఐదు రోజుల క్రితమే హైదరాబాద్కొచ్చి బోడుప్పల్లోని ఈస్ట్ బాలాజీ హిల్స్ లో ఉంటున్నారు. అయితే ఏం జరిగిందో ఏమో తెలీదు, మహేందర్ రెడ్డి తన భార్యను అత్యంత కిరాతకంగా హత్య చేశాడు. అనంతరం శరీర భాగాలను కవర్లో ప్యాక్ చేసి బయటికి తీసుకెళ్లి పడేసేందుకు సిద్ధమయ్యాడు. గది నుంచి శబ్దాలు రావటంతో పొరుగింటి వ్యక్తులు వెళ్లి చూశారు. దీంతో విషయం బయటపడింది. ఆ యువతి తల్లిదండ్రులకు మహేందర్ రెడ్డి సోదరి సమాచారం అందించింది. ఆమె మరణం గురించి పోలీసులకు ఆమె తల్లిదండ్రులు సమాచారం అందించారు. మహేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకుని పోలీసులు విచారిస్తున్నారు. దంపతులు వికారాబాద్ జిల్లా కామారెడ్డిగూడ వాసులుగా గుర్తించారు. ప్రేమ వివాహం చేసుకుని బోడుప్పల్లో భార్యాభర్తలు నివాసముంటున్నారు. హత్యకు గల కారణాలపై మేడిపల్లి పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇదే సమయంలో స్వాతి మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు. అయితే స్వాతి హత్యకు గల కారణాలు తెలియాల్సి ఉంది. ఇక మహేందర్ రెడ్డి క్యాబ్ డ్రైవర్ గా పనిచేస్తున్నట్టుగా తెలిసింది. స్వాతి ప్రస్తుతం గర్భవతని సమాచారం. హత్యకు గల కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. మహేందర్ రెడ్డి తన భార్యను అత్యంత కిరాతకంగా నరికి చంపాడు. బాడీని ముక్కలు ముక్కలుగా నరికి మొండెంను కవర్లో ప్యాక్ చేశాడు. కాళ్లు, చేతులు, తల వేరు చేసి ఎక్కడో వేసినట్లుగా తెలుస్తోంది. వాటి కోసం పోలీసులు వెతుకుతున్నారు. ఇంట్లో ఛాతి భాగం మాత్రమే ఉందని పోలీసులు తెలిపారు. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
అంత బంగారం పెడతాం బిడ్డ, చేసుకో మీ అమ్మ మీ నాయన కన్నడ తెంగిన వాళ్ళు చెయ్యరు పెళ్ళి అంటే నా బిడ్డ అలా మాటలు పట్టుకుంది. పద్నాలుగు చదివింది. పెళ్లి హాస్టల్లోకి వెళ్ళి వచ్చినాక రెండు మూడు రోజులు ఊకే తిరిగిండు. ఫోన్ మాట్లాడితే నాకు దొరికింది. నేను తిట్టినా దాని తల్లిని గుంజుకొచ్చి అడిగితే నా మొగని కాలు మొక్కింది. తప్పైంది నా కొడుకుదే, పెళ్లి చేస్తాం నీ బిడ్డకు చేయండి అన్నది. మేము సప్పుడు దాకా ఊకున్నాం సార్. వచ్చిండు, పిల్లని ఎత్తుకపోయిండు. పిల్లని ఎత్తుకపోయి పెళ్లి చేసుకున్న సంధిదే శిక్షలు.
ఎన్ని రోజులు తీసుకుపోయి
ఆడు దొంగతనానికి ఎప్పుడన్నా ఫోన్తో ఫోన్ కలవకుండా పెట్టిండు సార్. ఆడు ఫోన్ చేసే కలవకుండా పెట్టిండు. ముద్దుగా ఇప్పుడు ఫోన్గా పిల్ల ఎప్పుడన్నా మాట్లాడమ్మా మంచిగున్నావా గోళీలు వేసుకో, నేను పోయిన సంది నీకు బీపీ ఎక్కువ అమ్మ అంటే నువ్వు మంచిగుంటే చాలు, వాళ్ళతో మంచిగా మాట్లాడని చెప్పిన. మా అత్త మా మామ చంపమని చెప్తుండ్రా వాళ్ళకని చెప్పింది. అంటే వాళ్ళని కూడా ఎవడన్నా చంపుతాడు బిడ్డ, మీ ఇద్దరు మంచిగా ఉండు అని చెప్పిన సార్ నేను. ఇప్పుడు నా బిడ్డను చంపిండు ఆడు, ముక్కలు ముక్కలు ఇట చేసిండు. ఆ లక్కనన్నా చంపాలే, వాడినన్నా చంపాలే, వాడిని చంపిందాక నా బిడ్డ నూరని తెలియదు సార్. నేను చెప్తున్నా, వాడు కావాలి, ఈ శిక్ష కావాలి. మీరు ఏమి చెయ్యమంటే నీ ముందరనే వచ్చి నేనేమన్నా సారు, వాడు కావాలి, మీకు చంపేసి కెపాసిటీ లేకపోతే నేను చంపుతా సార్ వాడిని, నేను చంపుతా, షాకు తెచ్చిస్తా, చంపుతా వాడిని. వాడు నాకు కావాలి. తొమ్మిది నెలలు మోసిన నేను కన్నా నా బిడ్డను, నేను పిచ్చిదాన్ని అయింది సార్. సార్ మీరు గవర్నమెంట్ మీకు చేశాను, మేమేం చేస్తామంటేనే చేయండి, లేకపోతే నేను చేస్తాను.
పెళ్ళి పెళ్ళైనప్పటి నుంచి కలిసిందా మీ కూతురు కలిసిందా?
పెళ్ళైన నుంచి ఇదే బాధ పెడుతున్నాడు. పెళ్ళాక దొరకపోయి మూడు శాఖలు తెచ్చిండంట. శాఖలు తెస్తే గవర్నమెంట్కి వచ్చింది, పిఎస్లో చెప్పిందంట. మేడం మమ్మల్ని పిలువనీయకుండానే పిల్లని తోలింది సారు. పిఎస్ నుంచి కూడా మేడానికి చెప్తే పోమ్మా చేసుకోండి మంచిగా బతుకుండి అన్నదంట. మంచిగా చూసుకుంటా మేడం అంటారు, మాకు తెలియకుండా తల్లిదండ్రులు పోయి కేసు కొట్టేపించారు సారు. అట్టెట్లా కొట్టేపించిండ్రు? వాళ్ళందరినీ జైలు శిక్ష చేస్తావా, మమ్మల్ని చంపుతారా? ఇది ఒకటి కావాలి. వాడికి మాత్రము శిక్ష పడాలి, వాడు చస్తేనే నాకు అన్న సర్వ వాడాలి. నేను ఇట్లా చెప్తున్నా సార్, నేను పిచ్చిదాన్ని అయిపోయినా, నాకు కావాలి.
పెళ్ళి అంటే అంటే ఇరుకు.
వాడిని ఆడు వద్దే వద్దా అని చెప్పిన సార్ నేను. నా బిడ్డ తెలియక పోయింది. నా బిడ్డకు ఇప్పుడు వాడు న్యాయం జరపాలి. వాడు ఇద్దరిని ఒకటే బొందలు పెడతారా? వాడు మాత్రం నాకు కావాలి. మీరు ఎవరు చంపుద్దు, నేను చంపుతా వాడిని. నేనే పోసిన పెట్రోల్ ఆయిల్, నా మొగడు పోయలేడు. నా బిడ్డను ఎత్తుకపోతే కూడా పెట్రోల్ పోసిన ఊకాలేను. పెట్రోల్ పోసిన నా బిడ్డ నాకు గొప్ప చెప్పడా సారు, పెట్రోల్ పోసిన మంచోళ్ళు గారని. సంవత్సరం సందుకొని ఓసారి కడుపు తెప్పించిండు. ఇప్పుడు కడుపు అయినాక పిల్లల్ని ఇంటికి ఆరసుడు పుడతాడంట అని పిల్లని చంపిండు సార్. నాకు కావాలి వాడు. తల్లిదండ్రులు.
కూడా లేదురా వాళ్ళవి అనేసి అని అన్నారు. సరే అని నేను మా దగ్గర మాజీ సర్పంచ్ మహేందర్ రెడ్డి అన్న దగ్గర ఫోన్ నెంబర్ తీసుకున్నా. తీసుకొని మహేష్ మరి ఇట్లా స్వాతి ప్రెగ్నెంట్ ఉందంట కదా, మా దగ్గర ఎంట్రీ చేయాలి మళ్ళా చెప్పండి అనేసి అంటే, అక్క నేను తర్వాత ఫోన్ చేస్తాను అనేసి ఒకసారి లిఫ్ట్ చేసిండు, ఇక ఫోన్ పెట్టేసిండు. ఇక నాకు అప్పటి సంది మళ్ళీ ఫోన్ అస్సలు అటెండ్ చేయలేదు సార్.
ఇక నేను మస్తు మస్తు సార్లు ఫోన్ చేసిన వాళ్ళకి, ఎన్నిసార్లు వాళ్ళ అమ్మ వాళ్ళకి అడిగినా, మళ్ళీ వాళ్ళ తమ్ముడు ఆ బాబును కూడా అడిగినా కానీ నాకు ఎవ్వరు రెస్పాన్స్ ఇవ్వలేరు. ఇక మాతో ఆధార్ ఉంటుంది కానీ మేము దాంతో చేయనికే రాదు కదా, మాకు ఎల్ఎంపి అన్ని డీటెయిల్స్ కావాలి. దాంతోనే నాకు ఏం తెలియలేదు. ఇక దాంతోపాటు నేను ఏం ఎంట్రీ కూడా చేయలేకపోయినా. కానీ వాళ్ళను ఎన్నిసార్లు అడిగినా కూడా నాకేం చెప్పలేరు సార్. అసలు మాకు ఇట్లాంటివి ఉంటాయి, తర్వాత ఏమైనా ఇష్యూ అయినా కూడా మదర్కు లోపల బేబీకి కూడా ఏమైనా ప్రాబ్లం అయినా కూడా మాకు ప్రాబ్లం వస్తుంది బాబు, చెప్పండి మాకు ఏఎన్సీ మేము ఎంట్రీ చేసుకుంటామంటే మేము ఇక్కడ ఉండలేము కదా అక్క, సిటీలో ఉంటాం మేము అక్కడనే చూసుకుంటాం అన్నట్టు మాట్లాడారు.
సిటీలో పోయి ఎలాడుతాను వాడుకోవు.
ఇక అంతవరకే తెలుసు సార్ నాకు, ఇక మిగతా ఏం తెలియదు. ఇక.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.